ఈరోజు కరివేపాకు కారం చేద్దాం. ఇదిగోండి కరివేపాకు ఇదంతా బాగు చేసుకున్నానండి. కడిగేసేసి దీంట్లో ఉన్న కాళ్ళన్నీ తీసేసుకొని, అంటే ఆరబెట్టాము, ఆరబెట్టి తీసేసామన్నమాట. ఇదంతా వేపుకోవాలి. నూనె వేయలేదు, నూనె వేయకోకుండానే వేపుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటే వేపుకున్నాం అనుకో దగ్గరికి వచ్చేస్తుంది కరివేపాకు కారం. ఇదిగోండి దీంట్లో మగ్గుతుంది, వేడికి మగ్గుతుంది సరే. చిన్న చిన్న కాళ్ళు ఏమన్నా ఉంటే కనుక మిక్సీలో పొడైపోద్ది కదా, చిన్న చిన్న కాళ్ళు ఉన్నాయి తీయలని వదిలేసాను. ఇప్పుడు ఇదిగోండి ఎండుమిరపకాయలు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, చింతపండు, ఇదిగో జీలకర్ర, ఇదిగోండి ఉప్పు దీంట్లో వేసే ఎండుమిరపకాయలు వేపుతున్నాను. కరివేపాకు కారపొడి, వేపాకు వచ్చేసి మునగాకు, మునగాకు కారపొడికి మునగాకు వేపి పెట్టా. ఇక ఎండుమిరపకాయలు వేపుతున్నా. హైలో పెట్టుకుండా సిమ్లో పెట్టుకొని వేపుకోవటం. హైలో పెట్టుకుంటే ఊరికే టప టప టపలాడిపోతాయి కానీ అంత మంచిగా ఆగవు. సిమ్లో పెట్టుకొని వేపుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇవన్నీ చల్లారినాక కారపొడి కొట్టుకోవడం, వేడిగా ఉన్నప్పుడు కాదు. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. చేసుకొని లైక్ కొట్టండి. అసలు లైక్లే కొట్టట్లా ఎవరు, చూడటం అయితే చూస్తున్నారు.
ఇదిగోండి వేగింది, ఇంకా తీసేద్దాం. ఇదిగో మిరపకాయలు వేగిపోయింది, చాలు ఇంకా. ఇదిగోండి ఇది మినప్పప్పు శనగపప్పు వేపుకోవాలి. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు ఒక 4-5 పక్కన పెట్టుకుంటానండి. పెట్టుకొని చూస్తాను కారం, తర్వాత వేసుకుంటాను అన్నమాట. ఉప్పు కూడా చూసుకొని వేసుకోవడమే మనకు. ఇదిగోండి వేపేసాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి చల్లారినాక మిక్సీలో వేస్తాను. మునగాకు కారప్పొడి రెడీ.